ఇట్లనా?
మొత్తం తిప్పు, నాలుగు మూలలు తిప్పు తిప్పు ఇట్లా ఇట్లా వెనక అంతా వాళ్ళకి చూపియాలి.
ఇట్లనా? ఎందుకు
ఏమన్నా చి తేడా ఉన్నా చినిగినా మా అంతే.
ఇంతేనా?
కింది అవతల వైపు కూడా, వెనక వైపు కూడా తిప్పి చూపి.
ఇట్లనా?
అట్లా. ఇప్పుడు కట్ చేయి, చూసి కట్ చేయి. మళ్ళీ చీరలు ఉంటాయిగా, ఎక్కడ చేస్తావు? ఈ ఈడ ఈడ
ఇంకో ఈడ వాసన ఉంటుంది.
అడ
ముందర కట్టేందుకే ఇట్లా తీసుకొస్తుంది.
మరి చూడు.
గమ్మేనా కొంచెం నేనా?
చించు, చించి బయటకు చూపి.
ఏమో కట్టలు పెడతారు మళ్ళా. చక్కగా వచ్చింది. తీనా?
తీ, ఒక్కొక్కటి తీసి మళ్ళీ తీసి తీసి ఒక అవతల పెట్టు. ఒక్కొక్కటి. ఇప్పుడు అది ఇప్పి చూపి.
బాగానే ఉంది. అమ్మ గొలుసు కూడా వచ్చింది ఎందుకు?
అవును, అది గివ్ అవే గిఫ్ట్ వెళ్ళింది. అది అది గివ్ అవే వెళ్ళింది.
ఇప్పుడు చూపినా?
మొత్తం ఇప్పాలి, లేవాల్సిందేగా.
మరి లేవనా? మరి లేవని చెప్తా లేస్తాగా.
నాకు అంత ఐడియా లేదు. రెండు చీరలు అంతే ఇప్పి చూస్తే ఏమైనా డ్యామేజ్ ఉంటే వాళ్ళు తీసుకుంటారు.
అదేలే, లేస్తే అయిపోయా. ఓహో, జాకెట్
జాకెట్ అది.
చూడు.
బ్లౌజ్ కూడా చూడు, చూసి కిందనే వెయ్యి, మళ్ళా మంచం మీద పెట్టు.
మంచిగా ఉంది. అది చూడనా?
అది కూడా
ఇది మామూలుగా బొమ్మలు ఉన్నాయి. ఇది కూడా బాగానే ఉంది. అది ఓకే ఉంది.
అట్లే.
ఓకే.
మళ్ళీ ఫస్ట్ అట్లనే తీసుకుంటూ చూడు, నాకు కనపడేటట్టు.
ఇంకా
ఆ, ఆ, ఓకే. ఉమ్, ఓకే.
ఇది చెంపిగా ఇది బాగానే ఉంది వెళ్తుందా?
బ్లౌజ్ రన్నింగ్లో
ఇది జాకెట్
ఆ, ఉమ్. చిన్న ఫంక్షన్లకు వేసుకోవచ్చు కదా.
మరి
ఉన్నాయి కలర్స్ కాడ ఉన్నాయి ఆన్లైన్లో.
ఏడా అవును.
ఉమ్. ఆ, ఇంకా గొలుసు ఉంది చూడు, గొలుసు కూడా చూడు.
ఇది ఏం చేస్తావు? గొలిచిద్ది పోయింది. వాయమ్మో. గొలుసు వచ్చింది దీనికే బాగానే.
గొలుసు గివ్ అవే గిఫ్ట్ వెళ్ళింది, అది తీచుడు.
ఇక
నేను లైకులు కొట్టినా వాళ్ళు తీసిరనమాట.
గాలి నాది.
లక్ష్మీదేవిదే ఉంటుంది. డ్రెస్ వేసుకుంటే మంచిగా ఉంటుంది ఆ డ్రెస్ మీదకి.
బాగానే ఉంటుంది, మంచిగా ఉంది.
ఉమ్, ఓకే.
<laughs>